మన కాన్సెప్ట్ వచ్చేసి హర్షవర్ధనుడు. హర్షవర్ధనుడు అనే వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటే గుప్తుల తర్వాత స్థానేశ్వర్ అనే ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని పరిపాలించిన గొప్ప చక్రవర్తి హర్షవర్ధనుడు. ఈ హర్షవర్ధనుడు బిరుదులు వచ్చేసి శిలాదిత్య, రాజపుత్ర, ఉత్తరపదస్వామి, పరమేశ్వర. మరి హర్షవర్ధను గురించి తెలియజేసే శాసనాలు మధుబన్ శాసనం, సోనేపాట్ శాసనం, బన్సీకేరా శాసనం. హర్షవర్ధనుడు రచించిన గ్రంథాలు ప్రియదర్శిని, రత్నావళి, నాగానంద. మన కోడ్ ఏంటి సార్ అంటే ప్రియ రానా. ప్రియ అంటే ప్రియదర్శిని, రా అంటే రత్నావళి, నా అంటే నాగానంద. హర్షవర్ధనుడు నర్మదా నది యుద్ధంలో రెండో పులకేశి చేతిలో ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత రెండో పులకేశికి హర్షవర్ధనుడి మధ్య జరిగిన ఒప్పందమే నర్మదా నది ఒప్పందం. హర్షవర్ధనుడు హుయాన్ సంగ్ అధ్యక్షతన సర్వమత సమ్మేళన సదస్సును ఏర్పాటు చేస్తాడు. హర్షవర్ధనుడు కాండా బారాగారంలో ఉన్నటువంటి తన సంపదనంతా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పేద ప్రజలకు దానం చేస్తారు. దీన్ని మహామోక్ష పరిషత్ అంటారు. ఇది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్ అనే ప్రదేశం వద్ద జరిపించాడు. హర్షవర్ధన్ గురించి ఇంకా డెప్త్గా కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.